భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా హైదరాబాద్కి ప్రత్యేక ఆర్మీ, కరెన్సీ ఉండేదని మీకు తెలుసా? ఈ వీడియోలో మనం భారతదేశంలో హైదరాబాద్ రాష్ట్రం ఎలా విలీనమైందో తెలుసుకుందాం. Welcome to Unknown Facts. నేను మీ జీకే. 1947లో బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్రం పొందిన తర్వాత మన భారతదేశంలో సుమారు 500కి పైగా ప్రిన్స్లీ స్టేట్స్ ఉన్నాయన్న విషయం మీకు తెలుసా? వాటిలో ముఖ్యమైనది హైదరాబాద్. అప్పట్లో హైదరాబాద్ని ఏడో నిజామైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పరిపాలించేవాడు. అతడు ప్రపంచంలోనే అత్యధిక ధనవంతుల్లో ఒకడు. అతడు హైదరాబాద్ని ఇండియాలో విలీనం చేయడానికి అంగీకరించలేదు. అతడు స్వతంత్రంగా ఉండాలి లేదా పాకిస్తాన్లో విలీనం కావాలని కోరుకున్నాడు. అతనికి ప్రత్యేక ఆర్మీ ఉండేది. ఆ ఆర్మీ పేరే రజాకార్ల వ్యవస్థ. అయితే మరోపక్క ఉక్కు మనిషి, అప్పటి హోమ్ మినిస్టర్ అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అన్ని ప్రిన్స్లీ స్టేట్స్ని ఒక్కొక్కటిగా భారతదేశంలో విలీనం చేస్తూ వస్తున్నారు. ఈ దేశం ముక్కలు ముక్కలు కాకుండా అసాధారణ ప్రతిభను ప్రదర్శించారు. ఇదే సమయంలో నిజాం పాకిస్తాన్కు 20 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. దీంతో పటేల్ గారి దృష్టి హైదరాబాద్ మీదకి మళ్ళింది. ఇదే సమయంలో రజాకర్ల ఆగడాలను భరించలేక హైదరాబాద్ ప్రజలు నిజాం పాలనపై, రజాకర్లపై తిరుగుబాటు ప్రకటించారు. దీనినే సాయుధ రైతాంగ పోరాటం అని పేర్కొన్నారు. రైతులు, మహిళలు కొడవళ్ళు, గొడ్డళ్ళు పట్టుకొని పోరాడేవారు. హైదరాబాద్లో ఉన్న కొంతమంది జాతీయవాదులు నెహ్రూ గారిని కలిసి ఇక్కడ పరిస్థితుల గురించి వివరించడం జరిగింది. అయితే నెహ్రూ గారి దగ్గర నుండి సరైన స్పందన రాలేదు. దాంతో వారు పటేల్ గారిని కలిసి నిజాం పాలన అరాచకాల గురించి ఫిర్యాదు చేయడం జరిగింది. పటేల్ గారు హైదరాబాద్పై సైనిక చర్యలు చేపట్టడానికి నిర్ణయించి అప్పటి సదరన్ కమాండర్ చీఫ్ ఈఎన్ గొడార్డ్ను ఆదేశించాడు. ఈ విషయాన్ని పసిగట్టిన నిజాం భారతదేశానికి వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితిలో ఫిర్యాదు చేయడానికి ఒక బృందాన్ని పంపడం జరిగింది. ఇదే సమయంలో నెహ్రూ భారతదేశంలో లేని సమయం చూసి పటేల్ గారు 1948 సెప్టెంబర్ 13న సైనిక చర్యను చేపట్టారు. ఈ ఆపరేషన్ పేరే పోలో. దీన్నే పోలీస్ చర్య అని కూడా పిలుస్తారు. దీనికి కారణం ఒక స్వతంత్ర రాజ్యంపై మరొక స్వతంత్ర రాజ్యం సైనిక చర్య తీసుకోవడం ఐక్యరాజ్య సమితి రూల్స్కి వ్యతిరేకం. అందుకే ఆ ఆపరేషన్కైన ఖర్చుని విద్యాశాఖ అకౌంట్లో చూపించడం జరిగింది. సోలాపూర్ నుండి మేజర్ జేఎన్ చౌదరి గారు, విజయవాడ నుండి మేజర్ ఏఏ రుద్ర గారు హైదరాబాద్ని అష్టదిగ్బంధనం చేశారు. నిజాం సైన్యం భారత సైన్యాన్ని తట్టుకోలేకపోయింది. కేవలం 5 రోజుల్లోనే జేఎన్ చౌదరి నాయకత్వంలో భారత సైన్యం హైదరాబాద్ని చుట్టుముట్టింది. దీంతో 1948 సెప్టెంబర్ 17వ తారీఖున నిజాం దక్కన్ రేడియోలో ఇండియాకి లొంగిపోతున్నట్టు ప్రకటించారు. దీంతో నిజాం పాలన అంతమయ్యింది. తర్వాత హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా, 2014 తర్వాత తెలంగాణ రాష్ట్ర రాజధానిగా, IT హబ్గా కొనసాగుతుంది. ఈ ఆపరేషన్ ద్వారా దేశం మన సమగ్రతను మరింత బలపరుచుకుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.